హలో నమస్తే, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో తొలి ఏకాదశి వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. మార్నింగ్ ఫస్ట్ అయితే శనగలు బ్లాక్ చనా అయితే ఉడకబెట్టినాను. నైట్ నానబెట్టి మార్నింగ్ ఒక 4-5 విజిల్స్ వరకు కుక్కర్లో బాయిల్ చేసినాను. ఇప్పుడు దేవుడికి నైవేద్యం ఈరోజు ఇదే అనమాట పెట్టేది. యాక్చువల్గా ఈరోజు ఉపవాసం ఉంటాం కాబట్టి పెద్దగా వంటలు ఏవి చేయమన్నమాట. ఇవి మేము మా సైడ్ గుగ్గులు అంటాము. శనగలు కానీ లేకపోతే బఠానీలు, అలసందలు ఇట్లా ఏవో ఒకటి కుక్ చేసి ఈరోజు దేవుడికి పెడతాము. నెక్స్ట్ డే ఫెస్టివల్ అంతా సెలబ్రేట్ చేసుకుంటాం అనమాట. శివరాత్రి ఫెస్టివల్ కూడా ఇంతే అనమాట. ఫస్ట్ డే ఉపవాసం ఉంటాం కాబట్టి ఓన్లీ గుగ్గులు దేవుడికి చేసి పెట్టి నెక్స్ట్ డే ఇంట్లో వంటలన్నీ చేసుకుంటాము. మార్నింగ్ ఫస్ట్ ఇల్లంతా క్లీన్ చేసేసుకొని హెడ్ బాత్ చేసి వచ్చి దేవుడికి అయితే పూజ చేస్తున్నాను. పూజ అంతా ఈరోజే చేసేస్తాం అనమాట. అంటే దేవుడి రూమ్ అంతా కూడా క్లీన్ చేసి దేవుడికి ప్రసాదం పెట్టేసి ఇంకా టెంకాయ కొట్టడం కూడా ఈరోజే. సో వీడియో చూస్తున్న వాళ్ళు మీరు కూడా ఇలాగే సెలబ్రేట్ చేసుకుంటారా 2 డేస్, లేకపోతే మీరు వన్ డేనే మొత్తం ఫెస్టివల్ సెలబ్రేట్ చేసేసుకుంటారా? Please let me know in the comment section. So Ekadashi రోజు చాలా సింపుల్గా మా ఇంట్లో ఇలా అయితే చేసుకున్నాము. హలో నమస్తే, good morning, welcome to our channel. అందరికీ ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు ద్వాదశి అనమాట. ఏకాదశి మేమైతే ఫెస్టివల్ 2 డేస్ చేసుకుంటాము. ఏకాదశి ద్వాదశి కూడా చేసుకుంటాము. కొంతమంది వన్ డేనే చేసుకుంటారు కదా. ఏకాదశి రోజు దేవుడికి గుగ్గుళ్ళు ఇంకా పాలపిండి రెండు చేసి పెడతాము. ఇంకా ద్వాదశి రోజు నిండు పండగ అంటారనమాట మా సైడ్. అంటే ఈరోజు ఇంకా పంచభక్ష పరమాన్నాలు, అన్నము, పప్పు, స్వీట్, రసం, కర్రీ ఇంకా అన్నీ చేసి ఈరోజు దేవుడికి అయితే పెడతాము. సో ఎస్టర్డే నేను బ్లాగ్ అయితే పెద్దగా షూట్ చేయలేదు, ఈరోజు షూట్ చేస్తున్నాను. కంటిన్యూగా వర్షం అనమాట. సో టెంపుల్కి వెళ్దాం అనుకున్నాం నిన్న పండగ కాబట్టి టెంపుల్కి వెళ్ళడానికి కూడా లేదు. కాలు బయట పెట్టాలంటే ఫుల్గా వర్షం, ఇంకా చలి కూడా అనమాట. ఏ దానికి బయటకు కూడా వెళ్ళలేకపోతున్నాము. ఈరోజు అయితే ఫస్ట్ దేవుడికి అన్ని నైవేద్యం పెట్టడానికి ఫస్ట్ గ్యాస్ మీద అయితే అన్నం పెట్టేసినాను. ఇంకా ఇప్పుడు పప్పు అయితే చేస్తున్నాను, బచ్చలాకు పప్పు అయితే చేస్తున్నాను. తొలి ఏకాదశి గురించి నాకు తెలిసినది కొంత అయితే నేను షేర్ చేసుకుంటాను. ఈ ఏకాదశి రోజు విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్తారు అని అయితే చెప్తారనమాట. సో ఇప్పటి నుంచి ఒక 4 మంత్స్ యోగ నిద్రలోనే ఉంటారు. ఈ 4 నెలలు చాతుర్మాస్య దీక్ష అని చేస్తారు. సో ఈ 4 మంత్స్ ఒక్కొక్క నెలలో ఒక్కొక్కటి తినకుండా ఉంటారనమాట. ఒక నెల పెరుగు తినరు, ఒక నెల ఆకుకూరలు తినకూడదు, ఇట్లా నియమాలు పాటిస్తూ చేస్తారు. మళ్ళీ కార్తీక శుద్ధ ద్వాదశి నాడు విష్ణుమూర్తి యోగ నిద్రలోంచి మేల్కొంటారు అని అయితే చెప్తారనమాట. ఆషాఢ మాసంలో వచ్చే ఈ ఏకాదశిని మనందరం తొలి ఏకాదశి అని సెలబ్రేట్ చేసుకుంటాము. సో ఇంట్లో విష్ణు సహస్రనామం చదువుకుంటే చాలా మంచిది. ఇంకా ఏదైనా టెంపుల్కి వెళ్ళినా మంచిది. నాకైతే టెంపుల్కి వెళ్ళడానికి అవ్వలేదు.
మా హస్బెండ్కి బాక్స్ పెట్టి ఇవ్వాలి కదా, సో దానికోసం ఫస్ట్ కుకింగ్ అయితే చేస్తున్నాను. ఏకాదశికి చాలామంది ఉపవాసం ఉంటారు కదా, సో మీరు కూడా ఉన్నారా చెప్పండి. ఈ ఏకాదశి అనే కాదు, అందరూ ఈ ఒక్క ఏకాదశికి ఉపవాసం ఉండాలేమో అనుకుంటారు, కానీ మంత్లీ 2 ఏకాదశి వస్తాయి, 15 డేస్కి ఒకసారి. మనం ఉండేవాళ్ళు అంటే మోస్ట్లీ ఇట్లా ఇస్కాన్లో సేవ చేసేవాళ్ళు, ఇంకా ఇస్కాన్ వాళ్ళు ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎవ్రీ ఏకాదశికి ఉంటారు. అంటే ఎవ్రీ 15 డేస్కి ఏకాదశి ఫాస్టింగ్ అయితే చేస్తారనమాట. మన వాళ్ళు ఎక్కువగా ఏంటంటే ఈ ఏకాదశి నెక్స్ట్ వైకుంఠ ఏకాదశి అని వస్తుంది కదా, మోస్ట్లీ డిసెంబర్ జనవరి ఆ టైంలో వస్తుంది. ఆ ఏకాదశికి రెండింటికి ఫాస్టింగ్ ఉంటారు. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా కుకింగ్ చేసాల్సి వస్తుంది. ఇప్పుడు 8:40 అట్లా అయింది. ఎగ్జాక్ట్గా 9:30 లోపు నేను అయితే మా హస్బెండ్కి ప్రిపేర్ చేసి బాక్స్ పెట్టేసేయాలి. ఇది ఏం ఆకుకూరనో మీరు గెస్ చేయగలిగితే చెప్పండి నాకు. మా కిందింట్లో ఆంటీ ఇచ్చినారనమాట. నేనైతే బచ్చలాకనే అనుకుంటున్నా, కానీ ఇంత పొడవుగా కాడలు ఉన్నాయి, చాలా పెద్ద పెద్దగా. అదో కాదో అని డౌట్ వస్తుంది. ఇక్కడ మాకు బచ్చలాకైతే ఎప్పుడూ కనిపించలేదు.
మీకు వచ్చింది ఎందుకుంది?
ఇదా? <laughs> దీనికి ఒక స్టోరీ ఉందిలేండి. మా ఇంట్లో పెద్ద నైఫ్ ఉండేది కదా, అది ఇట్లా విరిగిపోయింది. ఈరోజు రెసిపీస్ అయితే అన్నం, పప్పు, చిత్రాన్నం, ఇంకా రసం, ఫ్రై, ఏదైనా స్వీట్ చేద్దాం అనుకుంటున్నాను.
ఒక్కరికన్నా అయిపోతాయా?
ఒక్కరికి, ఇద్దరికి కదా.
ఎందుకు? ఎందుకని?
సో ఇవన్నీ అయితే నేను చేద్దాం అనుకుంటున్నాను, కానీ మా హస్బెండ్ వెళ్ళేలోపు ఎన్ని అవుతాయో ఎన్ని కావో చేసి నైవేద్యం పెడతారు. మా ఇంట్లో వాళ్ళైతే ఈరోజు భక్షాలు చేసుకుంటారంట. చిత్రాన్నం కోసం ఇక్కడైతే గ్రౌండ్ నట్స్ ఫ్రై చేస్తున్నాను. గ్రౌండ్ నట్స్ మాత్రం కొంచెం ఎక్కువనే యాడ్ చేస్తాను అన్నిట్లోనూ. ఉప్మా కానీ సేమియా ఉప్మా ఏదైనా ఫ్రై చేసినా అన్నిట్లో గ్రౌండ్ నట్స్ వేస్తాను. మధ్య మధ్యలో అవి తగులుతూ ఉంటే ఇష్టం అనమాట నాకు. పొటాటోస్ అయితే కట్ చేసి పెట్టినాను. చిత్రాన్నంలోకి ఇది కాంబినేషన్ బాగుంటుంది అనమాట. సో ఆలు ఫ్రైకి కొన్ని ఒక 3 పొటాటోస్ ఉంటే అవైతే కట్ చేసినాను. 9:30కి అంతా తనకైతే ఇక్కడ లంచ్ బాక్స్ ప్యాక్ చేసి ఇచ్చేసినాను. యాక్చువల్గా ఇంకా దేవుడికి పెట్టలేదు, ప్రసాదం పెట్టలేదు. దేవుడికి కావాల్సింది ఫస్ట్ సపరేట్ తీసి పెట్టి ఆ తర్వాత తనకి బాక్స్లో పెట్టి ఇచ్చి పంపిస్తున్నాను. బయటకు వెళ్ళాలంటే తను ఇట్లా ఫుల్గా కవర్ చేసుకొని రెయిన్ కోట్ వేసుకొని వెళ్ళాలి, ఎందుకంటే రెయిన్స్ ఇక్కడ ఫుల్గా పడుతున్నాయి. ఇంతలా రెయిన్స్ ఇక్కడ ఎప్పుడూ పడలేదని చెప్తున్నారు అనమాట ఇక్కడ వాళ్ళు. మనకి సమ్మర్ హాలిడేస్ ఇచ్చినట్టు ఇక్కడ పిల్లలకి రైనీ సీజన్ హాలిడేస్ కూడా ఇస్తున్నారు. సో బయటకు వెళ్తే ఇలా ఫుల్గా కవర్ చేసుకునే వెళ్ళాలి. సో ఇంత చలి ఉంది కాబట్టి ఇంకా నాకు కూడా పెద్దగా బయటకు వెళ్ళడానికి ఎక్కడికి ఇంట్రెస్ట్ రావట్లేదు. వెళ్తే మార్కెట్కి, అంతకుమించి ఎక్కడికి వెళ్ళట్లేదు. మా హస్బెండ్ అయితే పంపించేసినాను. ఇక్కడితో సగం పని అయితే అయిపోయింది. ఇంకా మిగతా వంటలు చేసి దేవుడికైతే నైవేద్యం పెట్టాలి. ఓన్లీ స్వీట్ ఒకటి మిగిలిందనమాట, మిగతావన్నీ అయిపోయినాయి. స్వీట్ చేయటానికి నేను ఈరోజు పెసరపప్పు పాయసం చేస్తున్నాను. మామూలుగా శనగపప్పుతో చేసుకుంటారు కదా అందరూ, నేను పెసరపప్పుతో చేస్తున్నాను. ఫస్ట్ ఇవైతే వాష్ చేసేసి కుక్కర్లో వేసి బాయిల్ చేస్తాను. ఆ తర్వాత కొంచెం బెల్లం అది యాడ్ చేసుకోవచ్చు. ఇప్పటికీ ఇవి మాత్రమే అయినాయి వంటలు. స్వీట్ అయితే ఇంకా ప్రిపేర్ అవుతూ ఉంది. ఇంకా దేవుడి దగ్గర అన్నీ అయితే ఇప్పుడు ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాను.
పూలు చాలా తక్కువగా ఉన్నాయి, తక్కువగా పెట్టినాను. ఎందుకంటే చేమంతి పూల మూర ఇక్కడ ఒక మూర 200 రూపీస్, అంత కాస్ట్లీ అనమాట పూలు. సో అక్కడికి ఒక మూర తెచ్చుకొని అదే ఒక 1 వీక్ అట్లా అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటాము. పెసరపప్పు పెట్టినాను కదా, అదైతే ఒక 5-6 విజిల్స్ వచ్చి ఉంటుంది. గ్యాస్ అయితే ఇప్పుడు ఆఫ్ చేసేస్తున్నాను. పెసరపప్పు ఉడకబెట్టినాను కదా, ఆ తర్వాత అందులో కొంచెం బెల్లం ఇంకొంచెం వాటర్ యాడ్ చేసి ఇంకొకసారి బాయిల్ చేస్తున్నాను బెల్లం అంతా కరగడానికి. అండ్ ఇంకో పక్కన ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేస్తున్నాను నెయ్యిలో. ఇవి సీడ్స్ ఉన్నాయి కదా, వాటర్ మెలన్ సీడ్స్, సన్ఫ్లవర్ seeds పేలుతున్నాయి అన్నమాట పైకి. డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసేసి లాస్ట్లో కొంచెం మిల్క్ అయితే యాడ్ చేసినాను. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. సో మీరు కూడా ఎవరైనా ఇప్పటివరకు ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై చేయండి ఖచ్చితంగా. బెల్లం యాడ్ చేసి చేసినా చాలా బాగుంటుంది. నాకు తెలిసి మోస్ట్లీ ఇది షుగర్ కంటే బెల్లంతోనే బాగుంటుందేమో. సో దేవుడికి పెట్టడానికి అన్నీ అయితే రెడీ అయిపోయినాయి, పాయసం ఒక్కటి కాలేదు. సో ఇప్పుడు ఇంకా పాయసం కూడా పెట్టేస్తున్నాను.